డిగ్రీ ఆన్లైన్ ప్రవేశాల్లో తీవ్ర పొరపాట్లు, విద్యా సంవత్సరం కోల్పోతున్న విద్యార్థులు. మాచవరం, October 7, news today. Degree online ప్రవేశాల్లో ఎదురవుతున్న తీవ్ర సాంకేతిక సమస్యల కారణంగా అనేక మంది విద్యార్థులు తమ విద్యా సంవత్సరాన్ని కోల్పోతున్న దుస్థితి నెలకొంది. అయినప్పటికీ ఉన్నత విద్యామండలి అధికారులు ఈ సమస్యలపై దృష్టి సారించడం లేదని ఆవేదన వ్యక్తమవుతోంది. రెండో విడత రిజిస్ట్రేషన్ల గడువు అక్టోబర్ 3న ముగియగా, కేటాయింపులు 10న, ప్రవేశాలు 11 నుంచి కల్పించాల్సి ఉంది. అయితే మొదటి విడతలో ఎదురైన సమస్యలే రెండో విడతలోనూ పునరావృతమయ్యాయి. ముఖ్యంగా ఆదాయ ధృవీకరణ పత్రం లేనివారికి తెల్ల రేషన్ కార్డ్ ఆప్షన్ ఇచ్చినప్పుడు నో డేటా ఫౌండ్ అని రావడం, 2019కి ముందు ఇంటర్ పూర్తి చేసిన వారి వివరాలు పోర్టల్లో కనిపించకపోవడం, అలాగే 0 అంటే జీరోతో ప్రారంభమైన హాల్ టికెట్ నెంబరును సాఫ్ట్వేర్ తీసుకోకపోవడం వంటి సాంకేతిక లోపాలు విద్యార్థులను ఇబ్బంది పెడుతున్నాయి. అంతేకాక విద్యార్థి రాష్ట్రంలో చదివినా ఆధార్ కార్డులోని చిరునామా ఇతర రాష్ట్రంలో ఉంటే రిజిస్ట్రేషన్ తిరస్కరణకు గురైంది. ఈ సమస్యల కారణంగా రిజిస్ట్రేషన్ ప్రక్రియ పూర్తి చేయలేని విద్యార్థులు స్పాట్ అడ్మిషన్లో చేరినా ప్రభుత్వ పథకాలకు అనర్హులుగా మిగులుతున్నారు. దీంతో ఫీజు భారం తట్టుకోలేక, డిగ్రీలో చేరలేక తమ విద్యా సంవత్సరం వృధా అవుతోందని విద్యార్థులు తీవ్ర ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఇప్పటికే ఆల్రెడీ రిజిస్టర్డ్ అని చూపించడం, రిజిస్ట్రేషన్ సమయంలో ఎడిట్ ఆప్షన్ లేకపోవడం వంటి వాటి వల్ల తమకు డిగ్రీ చదువుకునే అవకాశం లేకుండా పోయిందని పలువురు విద్యార్థులు వాపోతున్నారు.